ముందుగా మీడియా మిత్రులందరికీ మా ట్రాన్స్ జెండర్ తరపు నుంచి హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నాను. నా పేరు భూమి, నేను ఒక ట్రాన్స్జెండర్ని. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఫస్ట్ మేము కొందరు జిల్లాల వారీగా మేము గ్రూప్ 4 ఎగ్జామ్ రాసాము. కాబట్టి మాకు సపరేట్గా అనేది ఒక జెండర్ రిజర్వేషన్ అనేది ఇవ్వాలని మేము సీఎంని ఒక 1 మంత్ నుంచి వేడుకుంటున్నాము. తిరగని ప్లేస్ లేదు, తిరగని చోట లేదు. ఈరోజు మన ప్రతి సమస్యని ప్రజా దర్బార్లో ప్రజాపాలనకి ఇక్కడ ఇస్తే సీఎం దాకన్నా చేకూరుతుందని ఆలోచనతో వచ్చాము. ఫస్ట్గా నా పేరు భూమి, నేను గ్రూప్ 4 ఎగ్జామ్ రాశాను. నాది నిజామాబాద్ జిల్లా నుంచి ఇచ్చారు. నాకు 95 మార్క్స్ 1:91లో బ్యాక్వర్డ్ క్యాస్ట్ బీసీలోంచి ఇచ్చారు. కాబట్టి త్వరలో మాకు ఫైనల్ లిస్ట్ అనేది వస్తుంది. మాకు ఖచ్చితంగా జిల్లాల వారీగా, జెండర్ వారీగా, మరి కులాల వారీగా రిజర్వేషన్ కల్పించి ప్రాధాన్యత కల్పిస్తారని సీఎం అన్నని, రేవంత్ అన్నని కోరుకుంటున్నాము. ఎందుకంటే మేము అందరితోని పోటీ చేయలేము, ఎందుకంటే స్త్రీలతోని పోటీ చేయలేము, మహిళలతోని పోటీ చేయలేము. కాబట్టి వెనుకబడిన కులాలం కాబట్టి మేము మాకు ప్రత్యేకంగా ఒక హారిజంటల్ రిజర్వేషన్, సమాంతర రిజర్వేషన్ కులాల వారీగా, జెండర్ వారీగా, జిల్లాల వారీగా మాకు ప్రాధాన్యత కల్పిస్తూ ఈ గ్రూప్ 4 ఫైనల్ లిస్టులో మమ్మల్ని తీసుకోవాలని మనస్ఫూర్తిగా రేవంత్ అన్నని మరియు టీఎస్పీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డి గారిని మరియు సీతక్క వాళ్ళందరినీ వీళ్ళందరినీ వేడుకుంటూ మా ట్రాన్స్జెండర్లందరినీ మనస్ఫూర్తిగా మాకు గ్రూప్ 4 ఫైనల్ లిస్టులో ప్రాధాన్యత కల్పించి ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు తనుశ్రీ, నేను ఒక ట్రాన్స్జెండర్ని. మాది సూర్యాపేట డిస్ట్రిక్ట్. మొన్న రీసెంట్గా జరిగిన గ్రూప్ 4 ఎగ్జామ్లో నేను క్వాలిఫై అయ్యాను. ఇంతకుముందు జరిగిన కానిస్టేబుల్ ఎగ్జామ్లో కూడా నాతో పాటు ఇంకా నలుగురు అభ్యర్థులు కూడా క్వాలిఫై అయ్యారు. దానికోసం మేము చాలా ఫైట్ చేసాం. ఆ కేసు ఇంకా హైకోర్టులో ఇంకా జరుగుతూనే ఉంది. సో ఇప్పుడు రీసెంట్గా జరిగిన గ్రూప్ 4లో కూడా మేము మా కమ్యూనిటీ నుంచి క్వాలిఫై అయ్యాము. సో ఇలా చదువుకున్న కమ్యూనిటీకి సపోర్ట్ ఇచ్చి మాకు కూడా ఒక రిజర్వేషన్ కల్పించి, హారిజంటల్ రిజర్వేషన్ కల్పించి మమ్మల్ని కూడా ఒక జీవనోపాధికి మాలాంటి వాళ్ళు కూడా ముందుకొచ్చి మమ్మల్ని చూసి ఇంకా నలుగురు ముందుకొచ్చి జాబ్ చేసుకునేట్టు ప్రోత్సాహం ఇప్పించాలని గవర్నమెంట్ని కోరుకుంటున్నాం. Thank you.